కుక్కను చంపి బస్తాలో చుట్టి బుచ్చులో దారుణం మూగజీవంపై మనుషుల ప్రతాపం దారుణం చోటు చేసుకుంది స్థానిక రాఘవరెడ్డి కాలనీలో ఉండే ఓ పెంపుడు కుక్కను అదే ప్రాంతానికి చెందిన కొందరు దారుణంగా హింసించి చంపారు కర్రలు రాడ్లతో దాడి చేసి రక్తస్రావం అవుతున్న కుక్క మృతదేహాన్ని బస్తాలో చుట్టి సుదూర ప్రాంతంలో పడివేశారు ఈ దారుణం ఏంటని ప్రశ్నించిన యజమానిపై వారు దుర్భాషలాడుతూ దాడికి దిగారు దీనిపై యజమాని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విచారణ చేపట్టారు జీవాన్ని ఇలా హింసించి చంపడంపై జంట ప్రేమికులు ఆందోళనతో పాటు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అధికారులు స్పందించి దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు ಎಂತ ದಾರುಣ್ರ ಎಂತ ದಾರುಣ ಚಂಪೇಸ್ ನೋಡ್ಲೇರು ನೋಡ್ತೀನಿ